హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి తెలగపిండి వడియాలు తయారు చేస్తున్నానండి. ఇది నువ్వులు నూనె తీసేస్తే మిగులుతుంది కదండి పిండి, అది తీసుకుంటారు అందరూ వడియాలు పెట్టుకోవడానికి. దీనికి ముక్క చిన్న ముక్క నానబెట్టుకొని చూసుకోవాలండి. చేదు అది ఉంటే మనం అవాయిడ్ చేసేయాలి. ఇసుక అది ఉన్నా పర్వాలేదు కానీ చేదు ఉండకూడదు. ఇప్పుడు ఇది కేజీ తెలగపిండి అండి. ఇది చిన్న ముక్కలు చేసుకొని ఇలాంటి లోతుగా ఉన్న దాంట్లో చిన్న ముక్కలు చేసుకోవాలండి, నానబెట్టుకోవాలండి. దీనికి ఎన్ని ముక్కలు ఉన్నాయో దానికి డబుల్ నీళ్ళు పోసుకోవాలా, కానీ ఇంకా నానకపోతే మధ్యలో చూసుకొని కొంచెం నీళ్ళు పోసుకోవచ్చండి. ఇదిగోండి ఇలాగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇది మనం మామూలుగా ఎరపడానికి అవదు. రుబ్బురోలు పత్రం కానీ శనకాయల పత్రం కానీ ఉంటే కొంచెం కొట్టామనుకోండి ముక్కలు ఇడిపోతాయి అవి. ఇప్పుడు ఈ క్వాంటిటీకి డబుల్ క్వాంటిటీలో వాటర్ పోసుకోవాలి. ఇంకా పోసుకోవాలండి. ఇదిగోండి నానబెట్టేసాను. డబుల్ నీళ్ళు పోసుకోవాలండి. మధ్యలో చూసి నానకపోతే, మధ్యలో ఒక 4 గంటలు పోయిన తర్వాత చూసి నానకపోతే మరి కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఇదిగోండి ఇలా నానబెట్టుకోవాలి. సాయంత్రం వరకు నానబెట్టి, ఉదయం నానబెట్టాను కదండి నేను, సాయంత్రం నానబెట్టుకోవాలి. సాయంత్రం వరకు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇదిగోండి ఒక ఉదయం నానబెడితే సాయంత్రం వరకు నానిపోద్ది. ఇదేమో ఇలాగ వాడదేవి, దీంట్లో తీసుకోవాలండి. తెల్లపిండి ఉడియాలకి నానాల పిండి బాగా ఉదయం నానబెడితే సాయంత్రం నానిపోద్దండి. కాకపోతే చిన్న ముక్కలు కట్ చేసుకొని బాగా అప్పుడు ఎంత తెల్లపిండి ముక్కలు ఉన్నాయో దానికి డబుల్ నీళ్ళు పోయాలి, అప్పుడు బాగా నానిపోద్ది. ఇలా తీసుకొని మీద మీద ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మీద మీద తీసేసుకున్నాం కదండి. ఇది ఇప్పుడేమో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇవ్వండి వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ ఇలా కలిపి ఇదిగోండి, ఇదిగో ఇలాగా ఇలాగ వేసుకుంటే అడుగున ఏమైనా వేసుకున్నా మట్టి ఉన్నా పోతుంది. ఇలాగా పోసుకోవాలి నీళ్ళు. ఇలాగ అనుకొని ఏమైనా వేసుకున్నా ఈ చిన్నది వదిలేయాలండి, వేసుకుంటుంది కదా. ఇప్పుడేమో ఒక గిన్నె తీసుకొని, ఇదిగోండి గిన్నె, ఈ గిన్నె తీసుకొని దీని మీద క్లాత్ వేసుకోవాలి. ఈ క్లాత్ వేసుకొని ఇప్పుడు మనం వాడదే వేసాం కదండి, నీళ్ళు కొంచెం వేసి ఇప్పుడు ఇది ఎలా కలిపేసుకోవాలి. కలుపుకొని ఈ గిన్నెలో ఇలాగ వేసుకోవాలి, ఇలాగ వేసుకోవాలి. మళ్ళీ ఇదిగో అడుగు నిండిపోయింది కదండి, రెండోసారి మళ్ళీ మనం వడకట్టుకోవాలి. వడకట్టుకొని ఇంకా కొంచెం వాటర్ వేసుకొని అడుగునే వాటర్ వేసుకోవాలి. అడుగుని కొంచెం ముద్ద ఉంచేసి ఇది ఇలాగ వేసుకోవాలండి. అడుగుది చిన్న విసురు ఒక స్పూన్ లాంటిది ఉంటే ఇసుక ఉంటుంది కదండి, తీసి పెట్టుకోవాలి. ఇప్పుడేమో ఇదేమో మూట కట్టాలి. ఇప్పుడండి ఇది ఇలా వడకట్టాం కదా, ఇప్పుడు ఇలాగ గుడ్డ అంతా దగ్గర పెట్టి కట్టేసుకోవాలి. మూట కట్టేసి ఇలా తాడు కట్టాలండి. ఇదిగోండి ఇలాగ తాడు కట్టాలి. ముడి వేయాలండి. ఇదిగోండి స్టూలు పెట్టి దాని మీద ఈ మూట పెట్టాలి. అప్పుడు వాటర్ మనం వేసిన వాటర్ అంతా దిగిపోద్ది. ఇది రేపు సాయంత్రం వరకు ఒక్కరోజు అలాగ ఉండాలండి. ఈ వడకట్టింది అలా బరువు పెట్టాలి. ఇదిగోండి బరువు పెడితే నీరు దిగిపోద్దండి. అలాగ ఒకరోజు అంతా ఉంచాలి. ఇవాళ సాయంత్రం పెట్టాం కదండి, రేపు సాయంత్రం ఒప్పుకుంటే వాటర్ చూడండి అలా దిగుతుంది. అలా దిగిపోవాలి బాగాను.